అంటే అప్పటి నుంచి కూడా మీరు అందరూ బయటే ఉన్నారు, దళంతో సంబంధాలు లేవు.
దళంతో సంబంధం లేదు. ఇక బయట ఇవే గొర్రెలు ఉన్నాయి.
హ్మ్. మీరు ఏం చేస్తున్నారు మరి?
ఇక మేము గొర్రెలము.
హ్మ్.
మా తండ్రి మా మేము ముగ్గురం అన్నదమ్ములం కాబట్టి వచ్చిన తర్వాత కూడా ఇంటికాడ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అంతంత మాత్రమే కాబట్టి మాకు వంద గొర్రెలు ఉండే. వంద గొర్రెలలో ముగ్గురం పంచుకుంటే మనిషికి ముప్పై గొర్రెలు వచ్చినాయి.
హ్మ్.
మేము కాసినామని చెప్పేసి మా అన్నదమ్ములు కూడా వాళ్ళు కాసినందుకు ఒక మూడు నాలుగు వాళ్ళు ఎక్క తీసుకొని మనకు తక్కువ ఇచ్చారు. అంటే ఇరవై ఏడు గొర్రెలు వచ్చినాయి నాకు.
హ్మ్.
ఆ ఇరవై ఏడు గొర్రెలు వస్తే ఎట్లా, ఈ ఇరవై ఏడు గొర్రెలు పోతే మనకు కూలి పడదు అని చెప్పేసి జీతం ఉందామంటే నేను గిన్ని రోజులు ఇట్లా తిరిగి మనం ఇప్పుడు ఇవాళ జీతం ఉండాలా అని చెప్పేసి అట్లా కొద్దిగా మనసు ఒప్పలేదు.
హ్మ్.
అంటే ఎందుకంటే ఏదన్నా మన స్వశక్తితోటి మనం సం కష్టపడి సంపాదించుకోవాలి, మనం సొంతంగా చేయాలి కానీ ఇంకోళ్ళ కింద జీతం ఉండద్దు అని చెప్పేసి లోన్కు పెట్టుకున్నాం.
అవును. హ్మ్.
లోన్కు పెట్టుకున్నారు వాళ్ళు కూడా. కలెక్టరు ఈ మాజీ నక్సల్స్ లొంగిపోయిన వాళ్ళందరినీ మీకు ఆర్థిక పునరావాసం కింద బ్యాంకులు మీకు లోన్లు లోన్ ఇస్తుంది, లోన్కు పెట్టుకోమంటే నేను ఈ గొర్రెల గొర్రెలకు పెట్టుకున్నాం.
హ్మ్.
గొర్రెలకు పెట్టుకుంటే గొర్రెలకు అప్పుడు లక్ష రూపాయలు లోన్ ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు మార్జిన్ మనీ కొంత ఉంటుండే, ఏడు వేల ఐదు వందలేమో సబ్సిడీ ఉంటుండే ఒక యూనిట్కు.
హ్మ్.
మార్జిన్ మనీ పదివేలు ఉంటుండే. మిగతా డబ్బులు మళ్ళీ మనం తిరిగి కట్టాలా, అంటే అదొక రకంగా అప్పు అన్నట్టుగా అది.
హ్మ్. అవును. మరి రెండు లక్షల రూపాయలు ఏం చేశారు?
దానికి జామీను. రెండు లక్షల రూపాయలు అంటే నా మీద ముప్పై కేసులు పెట్టారు.
అబ్బా! ఆ!
ఆ ముప్పై కేసులకి ఈ పైసలు అనేది ఇలా ఒక కేసు అయితే ఎన్ని ఎన్ని ఖర్చు అవుతుందో మీకు తెలుసు, వ్యవస్థలో ఏముంది అనేది.
అదే. అవును.
ఇప్పటికి నేను తిరుగుతున్న కేసులు ఇరవై ఎనిమిది కేసులు అయిపోయినా ఇంకా రెండు కేసులు ఉన్నాయి.
ముప్పై కేసులు అంటే అందులో మేజర్ కేసు ఏంటో?
మేజర్ కేసులు అంటే ఇవే ఇప్పుడు టెలిఫోన్ ఎక్స్చేంజ్ వేలు చేసింది కాదు, ఇక్కడి ఆ నిజామాబాద్ జిల్లా కేసులు పెడితే అవి ఒక ముప్పై నలభై వెళ్తాయి.
ఎక్కడ కామారెడ్డిలోదా?
ఇంకా నిజామాబాద్ జిల్లా కేసులు పెట్టలేరు.
ఆ! ఆ!
నా అదృష్టం ఏంటంటే నిజామాబాద్ జిల్లా కేసులు ఒక్కటి కూడా పెట్టలే.
హ్మ్.
మనం ఇక్కడ వాళ్ళం కాబట్టి ఇక్కడ జరిగిన సంఘటనలు ఇప్పుడు ప్రతి దాంట్లో మనం కొద్దిగా ఇట్లా మనకు ఈ సామాజిక నేపథ్యం మనకున్న మనకు ఎన్నుకుని పనిచేసిన నేపథ్యం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా అన్యాయం జరిగితే మనం ఇది తప్పు ఇది అన్యాయం అని ప్రశ్నిస్తాం కాబట్టి ఈయన ఇప్పటికీ
హ్మ్. అంటే మీకు ముప్పై కేసులు ఇరవై ఎనిమిది కేసులు కొట్టేశారు.
ఇరవై ఎనిమిది కేసులు అక్విటల్ అయిపోయినాయి.
అక్కడ ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు కేసులు ఉన్నాయి.
ఆ రెండు ఏంటో?
రెండు అవి సీసీలు చిన్న కేసులు అవి.
హుహు.
ఒకటి అది రాయికల్ పిఎస్ కేసులు అవి.
హ్మ్.
ఒకటేమో టెలిఫోన్ ఎక్స్చేంజ్ వస్తాపూర్ దగ్గర టెలిఫోన్ ఎక్స్చేంజ్ వేల్చింది ఒకటి ఉన్నది.
హ్మ్.
ఇంకొకటేమో మన భారత ప్రాజయ అని చెప్పేసి కటకాపూరు ఆయన కొట్టినాం.
హ్మ్.
ఆయన ఒక పెత్తందారిగా ఉంటుండే, పోలీస్ స్టేషన్లకు పైరవులు పంచాలు పట్టకపోవడం, ఇక లేని ఇప్పుడు పంచాలు పట్టకపోయినా డబ్బులు తీసుకునే ఇటువంటిది ఉంటుంది కాబట్టి ఆయన కొడదామని చెప్పేసి దళం నిర్ణయించుకొని నేను అప్పుడు ఎల్జీఎస్ కమాండర్ ఉన్నప్పుడు కొట్టిన కేసు అది ఒకటి.
హ్మ్. హ్మ్. హుహు.
ఇవి రెండు కేసులు పెండింగ్ ఉన్నాయి.
హ్మ్.
ముప్పై కేసులలో ఇక టెల్ ఇది ఎక్స్చేంజ్ అదే కాల్పులు జరిగిన కేసులు ఉన్నాయి, చంపేసిన కేసులు ఉన్నాయి, కొట్టిన కేసులు ఉన్నాయి.
హ్మ్. అక్క మీద ఏం కేసులు లేవా?
అక్క మీద కేసులు లేవు.
హుహు.
లేవు.
ఇంకా అదృష్టం అది. అన్న, మీరు పార్టీ వేలో పాట కోసం చూసి వాళ్ళతో చేయాలి అని వెళ్ళారు కదా, వెళ్ళారు, పని చేశారు.
అవును అవును
అప్పుడు పార్టీ నిర్ణయం మేరకు కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి.
అవును.
ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత సమాజం చూస్తే ఏమనిపిస్తుందండి?
సమాజం చూస్తే ఇప్పటికీ ఒక బాధ ఏమనిపిస్తుంది అంటే ఈ వ్యవస్థ అంతా ఇదంతా బూర్జా వ్యవస్థ, ఇదంతా తప్పు.
అదే మంచిగా ఉండి అనిపిస్తుంది. అంటే నాలుగు రోజులు బతికినా, వంద రోజులు బతికినా, ఎన్ని రోజులు బతికినా ఎన్నడో ఒకనాడు చనిపోవడే. కానీ ఈ వ్యవస్థ కంటే వీళ్ళు ఏమవుతుందంటే తప్పును తప్పు అంటే కూడా దాన్ని నిర్ధారించడానికి వ్యవస్థ ఇప్పుడు దానికి ఒక కోర్టు, చట్టము, కో లేకపోతే దానికి సంబంధించిన వింగు అంటే దానికి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇలా ఒక భూ సమస్య ఉంది, భూ సమస్య ఉందంటే ఆ భూ సమస్య పరిష్కారం కావాలంటే నలుగురు పెద్ద మనుషుల దగ్గరికి పోవాలి.
హ్మ్.
నలుగురు పెద్ద మనుషుల దగ్గరికి పోతే నలుగురు పెద్ద మనుషులు ఆర్థికంగా అర్ధబలం అంగబలం ఉన్న వైపే మాట్లాడే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
దాన్ని నిర్ధారించి ఇది భూమి నాకు ఇక్కడికి వస్తుంది అంటే నువ్వేమంటే సర్వేయర్ కట్టమంటారు. సర్వేయర్ కడితే నాలుగేళ్ళు కాదు పదేళ్ళు అయినా సర్వేయర్ రాడు, మనకు న్యాయం జరగదు. అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఒక లెటర్ రాస్తే నిజంగా అంటే జెన్యున్గా ఉన్నదానికే రాసేది వాస్తవంగా.
హ్మ్.
ఇప్పుడు తప్పైనా మనం ఒప్పని లేకపోతే తప్పు చేసిన వాళ్ళని మనం చేసుకొని రాసే పరిస్థితి ఉండకపోవు. అందుకే ఏమనిపిస్తుంది అంటే ఇలా మనం అప్పుడున్న మూమెంట్ అప్పుడున్న వ్యవస్థనే కరెక్టు. కానీ ఇవాళ ఇప్పుడున్న వ్యవ ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యమవుతుంది అంటే ఇలా సాధ్యం కాని పరిస్థితి. ఈ సెల్ ఫోన్ అనే ఒక వ్యవస్థ వచ్చింది కాబట్టి దీంతో ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడున్న వ్యవస్థనే మంచిది అనేది నాకు ఇప్పటికున్న బలంగా ఉన్న నమ్మకం.
వ్యవస్థ మారుతుంది.
అవును
ప్రజలు కూడా కాలానికి అనుగుణంగా మారిపోతున్నారు. మీరన్నట్లుగా సెల్ ఫోన్‌కి ఎక్కువగా అంకితం అవుతున్నారు.
అవును అవును
కానీ బుల్లెట్ ద్వారానే సాధించొచ్చు అని మీరు నమ్ముతారు.
అవును
బ్యాలెట్ ద్వారా సాధించొచ్చని రాజ్యం చెప్తుంటది.
అవును.
కానీ బ్యాలెట్ మంచిదంటారా? బుల్లెట్ మంచిదంటారా?
ఇప్పుడు సా
అంటే ప్రజాస్వామ్యబద్ధంగా బ్యాలెట్ మంచిది కదా!
ప్రజాస్వామ్యబద్ధంగా బ్యాలెటే మంచిది. కానీ దాంట్లో కూడా ఇప్పుడు మా ఈ ఓటు నమ్ముకోను ఓటు నమ్ముకొని ఈ బీర్ సీసాకు బిర్యానీ పొట్లకు లొంగిపోయి
మరి అక్కడ ప్రజలు తప్పే కదా!
అది ప్రజల తప్పే. అందుకే ఇప్పుడు ఇవాళ యువత కూడా ఆలోచించాలి. ఏమంటే యువతకు నేను చెప్పేది ఏంటంటే ఇవాళ ఈ మద్యం మత్తులో ఈ గుడుంబగా మన ఏది బీర్ మద్యం మత్తు అంటే ఇవాళ మద్యానికి బానిసయి లేకపోతే డ్రగ్స్, గంజాయి ఇవన్నిటికీ బానిస అయిపోయి వ్యవస్థ ఎటుపోతుంది.
మద్యం అవ్వచ్చు, డ్రగ్ అవ్వచ్చు, ఏదైనా.
వ్యవస్థ ఖరాబైనప్పుడు ప్రశ్నించే యువత అనేది ఇలా నిద్రమత్తులో ఉన్నప్పుడు, మద్యం మత్తులో ఉన్నప్పుడు వ్యవస్థ ఖరాబ్ అయిపోతుంది.
హ్మ్.
కొంతమంది వారి పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు, బడా వ్యా బడా వ్యాపారులు, భూస్వాములు, పెట్టుబడిదారులు. భూస్వాములు అంటే అప్పటి భూస్వాములు కాదు, ఇవాళ ఇంకా వేరే వేరే రకాలుగా భూస్వాములు అయిపోయారు ఇప్పుడు.
అవును. అంటే ఇప్పుడు అర్ధ భూస్వామ్య వ్యవస్థ వచ్చింది కదా!
అదే ఇప్పుడు అప్పుడు భూస్వాములు అంటే రావుసే భూస్వాములు అనేది కాదు.
హ్మ్.
ఎవరైతే వందల ఎకరాల భూములు ఉండి ఎవరైతే కష్టం చేయకుండా ప్రజల శ్రమశక్తిని దోసుకుంటారో గాలే భూస్వాములు అవుతారు.
హ్మ్. హ్మ్.
నిజంగా అంటే మళ్ళీ వాళ్ళు రాసిరు, మేము కూడా రా చర్చలలో భూస్వాములు అంటే అసలు ఏంది అని అంటే మాకు ఆ సర్క్యులర్ రూపకంగా ఇచ్చిన క్లారిటీ ఏంటంటే భూస్వాములు అంటే రావుస్ అనేటోళ్ళే భూస్వాములు కాదు, రావుస్ దాంట్లో కూడా పేదోళ్ళు ఉంటారు.
హ్మ్.
వందల ఎకరాల భూములు ఉండి ఎలాంటి శ్రమ చేయకుండా ప్రజల శ్రమశక్తిని దోసుకొని యంత్రాల ద్వారా పని చేయించుకుని యంత్రాలు కలిగి ఉండి యంత్రాలు కలిగి ఉంటాయి, ప్రజల శ్రమశక్తిని దోసుకుంటారు, వాళ్ళు ఎలాంటి పని చేయరు.
హ్మ్.
పని చేయకుండా వ్యవస్థను మేనేజ్ చేసి వ్యవస్థను నడిపించడంలే భూస్వాములు. పెట్టుబడిదారు వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ, సామ్రాజ్యవాదం, ఈ మూడే ప్రధాన శత్రువులు.
ఓకే. ప ఇప్పుడు చివరగా ఒక మంచి పాట పాడండి.
తూరుపు కనుమలు మబ్బులు కమ్మే ఏడున్నాడమ్మో మా సక్కని వీరుడు సంతోషు, ఏడున్నాడమ్మో మా విప్లవ వీరుడు సంతోషు. ఆకాశాన రెపరెపలాడే జెండావైనాడో ఈ అతుకుల గతుకుల బ్రతుకులకు అండాగుంటావా ఈ పేద ప్రజల గుండెలపై. మృత్యువడిలో చేరుతు పెన్ను కాగితమే అడిగావు, మా పెన్నులు తీసి పెట్టాము కవితలు రాయన్నా నీ మనసులో మాటను వివరిస్తూ. తూర్పు కనుమల్లో సూర్యుడు ఉదయించే, అల్లం మనోహరుడు తూర్పు కోటలో ఉదయించే, అల్లం మనోహరుడు తూర్పు కోటలో ఉదయించే. గండి పెళ్లిలో పోలీసు గన్లు దళమును చుట్టూ ముట్టినప్పుడు, దళమును చుట్టూ ముట్టినప్పుడు గుండు గుండుకు తమ్ముల వెట్టి దమ్ముంటే ముందుకు రమ్మంటూ, దమ్ముంటే ముందుకు రమ్మంటూ పైరింగు చేస్తూ కాషన్ ఇస్తూ కన్నుల్లోనే నిప్పులు సెరగగా, కన్నుల్లోనే నిప్పులు సెరగగా ముందుకు వచ్చిన పోలీసు కొడుకులు తోకలు ముడిసి వెనకకు ఉరికిరి. తూర్పు కనుమల్లో సూర్యుడు ఉదయించే, అల్లం మనోహరుడు తూర్పు కోటలో ఉదయించే, అల్లం మనోహరుడు తూర్పు కోటలో ఉదయించే. ప్రాంతీయ తత్వం పనికే రాదని కార్మిక దృక్పథమే ఉండాలని, కార్మిక దృక్పథమే ఉండాలని జిల్లా హద్దులు దాటినవన్నా తూర్పు గోదావరి ఏరినవన్నా, తూర్పు గోదావరి ఏరినవన్నా. ఏలేశ్వరము నాగుల కొండ దళాలకు ధైర్యం పెంచి, దళాలకు ధైర్యం పెంచి కొండాలలో బ్రతుకుచున్న గోండు ప్రజలకు అండాదండై, గోండు ప్రజలకు అండాదండై బందుకు వెల్చి దోపిడి గులిసి పేదల రాజ్యం దేవాలన్నవు. తూర్పు కనుమల్లో సూర్యుడు ఉదయించే, అల్లం మనోహరుడు తూర్పు కోటలో ఉదయించే.
గంగన్న అలియాస్ ఏం పేరండి?
మల్లేశం, బర్ల మల్లేశం
మల్లేశం, బర్ల మల్లేశం, అలాగే alias Ganganna, Lakshmi alias Rajesh అక్క, వీళ్ళందరూ ఇక్కడ భావజాల ప్రభావంతో వెళ్ళారు.
alias Ganganna, Rajeshwari.
వెళ్ళి ప్రజల కోసం నిరంతరం పనిచేశారు. ఆ విధంగా ఇప్పుడు అడవిలో మనం ఉన్నాం. ఇదే అడవిలో వాళ్ళు ఎండనక వాననక చలనక ఉండబట్టే ప్రభుత్వాలు కింద దిగి వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళ స్వార్థంకి పక్కన పెట్టి సమాజ సేవ కోసం, అదే వర్గంలో జరుగుతున్న అన్యాయాలకు కనుక వాళ్ళకి అరికట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసిన కార్యక్రమం వల్ల ప్రభుత్వాల కిందకు వచ్చి గ్రామ ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించాలంటూ ఎలాంటి సందేశం లేదు. ఇప్పుడు మనం చూస్తున్న గుట్టల్లో వాళ్ళు ఎండనక వాననక ఉన్నారు. చలికాలం ఇక్కడే, వర్షాకాలం ఇక్కడే, అదేవిధంగా ఎండాకాలం ఇక్కడే. ఎండాకాలం చాలా కష్టాలు ఉంటాయి, అయినా కష్టాలు అనిపిస్తూ పేద ప్రజలు బడుగు బడుగు పేద ప్రజలే కాకుండా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం వాళ్ళు నిరంతరం కృషి చేశారు. ఆ విధంగా చేయబట్టి ఈ ఈ స్థాయికి వచ్చింది. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, ఇప్పుడున్న యువత అటువంటి కార్యక్రమం లేకుండా కేవలం స్వార్థం కోసం ఉండి వాళ్ళ స్వార్థం కోసం వ్యసనాలకు బలై సమాజం కోసం ఏం ఆలోచించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా యువత మార్పి మార్చి వాళ్ళు కూడా సమాజ సేవ కోసం, సమాజ శ్రేయస్సు కోసం పనిచేయాలంటూ ఆ దంపతులు కోరుతున్నారు. ఇది గంగన్న అలియాస్ లక్ష్మక్కతో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అన్న, thank you very much.